ఇక నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రోడ్డు పక్కన చిరు వ్యాపారుల షాపులను కూల్చివేస్తున్న అధికారులు, ఎన్నో ఏళ్లుగా ఉన్న షాపులను కూల్చివేస్తున్న అధికారులు, భారీ పోలీసు బందోబస్తు నడుమ కొనసాగుతున్న కూల్చివేతలు. విదేశీ పర్యటనలో కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పథకం ప్రకారమే ఆయన విదేశీ పర్యటనకు ఈడ ఉన్నా కూడా ఆప్తలేడు ఎమ్మెల్యే అని పేరత్తది కదా, అందుకే ఆయన విదేశాలకు చెక్కేసినాక వేసుకోండి కూలగొట్టుకోర్రి అని చెప్పేసి ఆడికెళ్ళి గ్రీన్ సిగ్నల్ ఇవ్వచ్చు, ఈడ కూల్చుకానికి తలిగిండ్రు. ఒకవేళ ఎమ్మెల్యే ఇక్కడ ఉంటే ఎమ్మెల్యే ఆప్తలేరు, అయ్యో ఆయన పోయిండు, ఆయన ఊరు పోయిండు, మొన్న దానం నాగేందర్ అనలే. revanth reddy ఇక్కడ ఉంటే కనీసం 2 రోజులన్న టైం అడిగేది, ఫోన్ చేస్తే ఎత్తుతలేరు అని చెప్పేసి ఖైరతాబాద్కు సంబంధించి చింతల బస్తీలో కూల్చివేతలు జరిగితే దానం నాగేందర్ అనలే. revanth reddy ఇక్కడ ఉంటే కంపల్సరీ నేను ఆపేటోన్ని అని చెప్పేసి. ఇప్పుడు గది కూడా గంతే, అబ్బా నేను ఇక్కడ లేకపోతేనే ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ కూల్చివేసిన చిరు వ్యాపారులు, అయ్యా సారు చిరు వ్యాపారుల పొట్టగొడితే ఏమత్తంది సార్లు, వారు మేడలు కట్టేది కాదు, మిద్దెలు కట్టేది కాదు, భవంతులు కట్టేది కాదు, రాజభోగాలు అనుభవించేటోళ్ళు కాదు. ఇలా ఎందుకు ఆ రోజు కూలి ఆ రోజు చేసుకొని బతికేటోళ్ళ మీద కడుపుల మీద ఎందుకు కొడతా ఉన్నారు మీరు? ఇలా ఆయన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి విదేశీ పర్యటనకు పోయిండట. ఈ పర్యటనలో ఆయన ఉండంగానే ఇక్కడ కూల్చివేతలు మొదలుపెట్టిర్రు అనొచ్చు, మంచిగా వీళ్ళు కూల్చివేతలకు తలిగిండ్రు. పాపం వాళ్ళు ఏడుతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ జేసీబీ ఈ బుల్డోజర్ పాలననైతే పోతలేదు. ఇగో చిరు వ్యాపారులను ఇట్లా దెబ్బ కొడతా ఉన్నారు. కూల్చివేతలు కూల్చివేతలు కూల్చివేతలు, ఇదే కథ. ఏమన్నా ఉన్నదా దీంట్లో? ఏమన్నా ఉన్నదా మాట్లాడేందుకు? ఇంకా revanth reddy పాలన అంటేనే బుల్డోజర్ పాలన, revanth reddy పాలన అంటేనే బుల్డోజర్ వ్యవస్థ అని చెప్పేసి ఎన్నో ముచ్చట్లు బయటకు వస్తా ఉన్నాయి. చిరు వ్యాపారులు కదా వాళ్ళు చిన్న,
మేము ఇట్లనే 20 ఏళ్ళు మేము అమ్మవారి కానీ అట్లా ఇంటికి రానప్పుడు చేయలే, ఇప్పుడే చేస్తున్నారు ఇట్లా.
ఏమంటారు వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏమన్నారు వాళ్ళు?
ఏదో పనులు పెట్టకూడదు రోడ్డు మీద అంటే మేము ఏడ బతకాలి సార్?
మరి వాళ్ళకి ఇంకేమైనా ప్రత్యామ్నాయం చూపి కూలగొట్టినావు కదా. 20 ఏళ్ళు అయినట వాళ్ళ అమ్మ బట్టి ఎవరు వచ్చి ఇట్లా చేయలేదట. ఇందిరమ్మ రాజ్యంలో కూడా ఇట్లా చేయలేదు, మీరు ఇట్లా ఎందుకు చేస్తారు అని చెప్పేసి, ఇదేనా ఇందిరమ్మ పాలన అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రైట్, మొత్తం మీద ఈ సిచ్యువేషను, ఈ పరిస్థితి ఇంత ఒకవైపు రైతులను పట్టించుకోవట్లే, ఒకవైపు రైతుల బాధలు పట్టించుకోవట్లే, ఒకవైపు చిరు వ్యాపారుల బతుకులు ఛిద్రం చేస్తూ ఉన్నారు. ఫ్రీ బస్సు పెట్టి ఆటో బతుకులు ఆగం చేస్తా, ఆటో అన్నల బతుకులు ఆగం చేస్తూ ఉన్నారు. నేతన్నలకు ఏమైతే చీరలు, బతుకమ్మ చీరలు ఆర్డర్లు ఇయ్యక వాళ్ళ బతుకులు అట్లా ఛిద్రం చేస్తూ ఉన్నారు. ఎవరినొల్ల ఇలా పట్టించుకున్నది revanth reddy సర్కార్? కాంగ్రెస్ పార్టీ పాలన ఎవరిని పట్టించుకున్నది ఇలా తెలంగాణ సమాజంలో, తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. సమాధానం చెప్పగలుగుతారా? ఒకవైపు మహిళలను కోటీశ్వరులను చేస్తున్నామంటే మీ మహిళలే అక్కడ తిరుగుబాటు లేవనెత్తవట్రి.
చేయలే ఇట్లా. ఈసారి చేస్తున్నారు. మేము ఓ 20 ఏళ్ళ మేము అమ్మవాటి కానీ అట్లా ఇంటికి రానప్పుడు చేయలే, ఇప్పుడే చేస్తున్నారు ఇట్లా.
ఏమంటారు వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏమన్నారు వాళ్ళు?
పండ్లు పెట్టకూడదు రోడ్డు మీద అంటే మేము ఏడ బతకాలి సార్? మాకు ఇదే బతికారు.
మొత్తానికి పండ్లు పెట్టకుండా అయితే ఏందో మాకు చూపియండి, మేము ఆనే పెడతాం, ఆడ పెట్టుకొని అమ్ముకుంటాం.
ఈ నాలుగు బతికారే లేదు.
లక్ష లక్షల తోటలు పోసి ఈడ కూర్చొని మేము ఏం చేస్తాం ఆడ?
ఏం చేస్తాం మేము కూడా?
లక్షలు ఎట్లకెళ్ళి తెచ్చి కట్టాలి? మీరంటే మీరు జాబులు వస్తే మీరు ఎన్నో తోట తెచ్చి కట్టాలి, మేము ఎట్లకెళ్ళి తెచ్చి కట్టాలి సార్? మీకు చేస్తే కష్టము రైతులు నేడుకల.